ప్రాణాధారమైన చెరువులు, కుంటలు చిక్కి శల్యమైపోతున్నాయి. కొన్ని దశాబ్దాల క్రితం వరకు మానవాళికి అమృత ధారలు పంచిన జలాశయాలు పూర్తిగా విషతుల్యమైపోయాయి. అదిగాక ఆక్రమణలకు గురై ఉనికినే కోల్పోతున్నాయి. ఆఖరుకు మనుషులు గాని జంతువులు గాని ఆ వైపు కన్నెత్తి చూడనంతగా దుర్గంధం వెల్లువెత్తుతున్నాయి. అయితే అడపాదడపా అధికారులు కూడా ఉనికి చాటుకుంటారంటే అతిశయోక్తి కాదేమో. బహదూర్పల్లిలోని సుమాల్ కుంటలో వెలిసిన అక్రమ కట్టడాలను కూల్చివేశారు. మరి ఆ కుంట నేపథ్యం ఏంటి? అక్కడ ఇప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నాయి?
కాలు పెట్టే సందు దొరికితే చాలు కబ్జా చేసేస్తామంటున్నాడు ఆధునిక నగరజీవి. నగరమంతా నిద్రపోతున్న వేళ ఇదిగో ఇలా చెరువులను కుంటలను కబ్జా చేసి కాంక్రీట్ వనాల్లా మార్చేస్తున్నాడు. దాదాపు పంతొమ్మిది ఎకరాల కుంటలో సింహభాగాన్ని కాంక్రీట్ జంగిల్గా మార్చే కుట్ర పన్నారు కొందరు కబ్జారాయుళ్లు. బహదూర్పల్లిలోని సుమాల్ కుంటలో వెలిసిన అక్రమ కట్టడాలను ఈ మధ్య అధికారులు నేలకూల్చారు. ఆ దృశ్యాలు ఇక ఇక్కడే మరో దృశ్యం చూడండి. గుర్రపు డెక్కతో డ్రైనేజ్ నీటితో ఆ సమీపానికి వెళ్లాలంటే కూడా భయపడేలా కనిపిస్తోంది ఈ దృశ్యం. కానీ ఒకప్పుడు ఆవులు, గేదెలు, జీవాలు మేతకు వెళ్లి సుమాల్ కుంటలో నీళ్లు తాగి అక్కడే సేదదీరేవి. బహదూర్పల్లి వాసులు ఇదే చెరువు నీటిని తాగేవారట. ఇదే చెరువులో మరోవైపు అక్కడి యువకులంతా ఈతలు కొట్టేవారు, స్నానాలు చేసేవారు. కానీ ఇప్పుడు ఆ చెరువులో కనీసం కాళ్లు కడుక్కోవడానికైనా ఎవ్వరూ సాహసించడం లేదు. ఆ నీటిని ముట్టుకుంటే దురద వ్యాపిస్తుంది అంటున్నారు. చెరువు కట్ట మీద నడుచుకుంటూ వెళ్తుంటే ఆ దుర్గంధం భరించలేనిదిగా తయారైంది. ఆ పరిసరాల్లో ఆక్సిజన్ కంటే కాలుష్య వాయువులే విజృంభిస్తుంటాయి.
చిన్నప్పుడు వాటర్ తాగేది, స్నానాలు గీనాలు చేసుకుంటేవాళ్ళం చిన్నగా ఉన్నప్పుడు పిల్లలం, మా పెద్ద మనుషులు ఉండంగా. ఇప్పుడు మొత్తము డ్రైనేజ్ వాటర్ వచ్చుకోవడంలో ఇది వాటర్ మొత్తం ఖరాబ్ అయినాయి, పశువులు తాగుతలేవు, జీవాలు బీ తాగుతలేవు వాటరు. ఇప్పుడు ఇది ఒకటి సార్, తూము కాలువ నక్షలు ఎట్లున్నదో అట్లా తీసుకుపోమని అంటున్నాం. దయచేసి రైతులం ఇబ్బంది అవుతుంది మాకు, బర్రెలకు పశువులకు ఇబ్బంది అవుతుంది, గడ్డి గిడ్డి కొట్టుకోనికి ఇబ్బంది అవుతుంది సార్.
సుమాల్కుంట మానవ నివాసాలకు పనికి రాకుండా తయారైనా కూడా కబ్జారాయుళ్లు కన్నేశారు. చెరువును ఆక్రమించి బేస్మెంట్స్ వేశారు. కాంక్రీట్ జంగిల్గా మార్చే ప్రయత్నం చేశారు. ఇక్కడ కనిపిస్తున్న ఈ కుంట ఒకప్పుడు ఊరికి చివరన విసిరేసినట్టుగా ఉండేది. అయితే నగరం నానాటికి పెరిగిపోతుండటంతో ఇక్కడి భూముల ధరలకు రెక్కలొచ్చాయి. అందువల్లే సుమాల్కుంటపై కబ్జారాయుల కన్నుపడింది. ఇది గొలుసుకట్టు చెరువు. అంటే చెరువుల గొలుసులో ఇది ఒక భాగం. ఓ చెరువు నుంచి మరో చెరువులోకి, అక్కడి నుంచి దిగువ చెరువులోకి నీళ్లు ప్రవహిస్తూ పంట భూములకు నీరందించడం, ప్రజలకు మంచినీరు అందించడం ఈ చెరువుల ఉద్దేశం. అయితే ఇప్పుడు వాటి లక్ష్యం ఎక్కడా కనిపించడం లేదు. రియల్ ఎస్టేట్ వ్యాపారం తప్ప చెరువుల ఉద్దేశాలు కంటికి కనిపించడం లేదు. ఈ చెరువు మొత్తం విస్తీర్ణం దాదాపు పంతొమ్మిది ఎకరాలు. తాగునీరు, సాగునీటి కోసం వినియోగించే ఈ చెరువు చుట్టూ ఇంజనీరింగ్ కళాశాలలు రావడం, రియల్ వ్యాపారం పుంజుకోవడంతో భూముల ధరలు అమాంతం పెరిగాయి. దీంతో చెరువు మీద అందరి కన్ను పడింది.
ఈ చెరువు మొత్తం గుర్రపు డెక్కతో నిండిపోయింది. చుట్టూ ఇంజనీరింగ్ కాలేజీలు రావడంతో అక్కడి నుంచి విడుదలయ్యే డ్రైనేజ్ వాటర్ అంతా నేరుగా చెరువులోకే కలుపుతున్నారు. దీంతో చెరువు పరిస్థితి దారుణంగా తయారైంది. చెరువులోనే పట్టాభూమి ఉన్న ఒకరిద్దరు రాళ్లు మట్టి పోస్తూ చదును చేస్తున్నారు. అయితే ఎఫ్టీఎల్ బఫర్ జోన్ పరిధిలో కేవలం వ్యవసాయం చేయడం వరకు మాత్రమే అనుమతుంటుంది. మట్టితో పూడ్చడం లేదా నిర్మాణాలు చేయడానికి అనుమతులు ఇవ్వరు. అయితే ఓ మాజీ మంత్రి అండదండలతోనే చెరువును చదును చేసే ప్రక్రియ జరుగుతున్నట్టు స్థానికులు చెబుతున్నారు.
ఇది యూనివర్సిటీ హాస్టల్స్ డ్రైనేజ్ వాటర్ వచ్చి చెరువు మొత్తం నాశనానికి గురైంది. అలాగే మీకు కనబడుతున్న ఈ శ్మశాన వాటిక, మా దూలపల్లి శ్మశాన వాటిక అన్ని మొత్తం వాటర్తో మునిగిపోయింది. ఎవరైనా చనిపోతే తలగబెట్టడానికి వాటర్ వచ్చేసింది. ఆ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాం. దీనికి ఎఫ్టీఎల్ బౌండరీస్ ఫిక్స్ చేశారు అప్పట్లో. ఆయన ఆయన అక్రమానికి కాలై మొత్తం గూడిపేస్తున్నారు. ఈ మధ్యనే మళ్ళా మొన్న వచ్చారు ఎంఆర్ఓ, ఆర్డీఓ, కలెక్టర్ నుంచి వచ్చారు, బౌండరీస్ ఫిక్స్ చేస్తా అని చెప్పారు. ఇంతవరకు మళ్ళీ రాలేరు వాళ్ళు. మొన్న వచ్చారు, కొద్దిగా నాలా ఏదో అన్నారు, గులగొట్టిపోయారు. కానీ శాశ్వత పరిష్కారం అయితే చేయలేకపోతున్నారు అధికారులు.
ఈ చెరువుకు అనుసంధానంగా ఉండే మరో కాలువపైన నిర్మాణాలు చేపట్టారు. అయితే స్థానిక నేతలు అధికారుల దృష్టికి తీసుకెళ్లడంతో ఆ నిర్మాణాన్ని కూల్చివేశారు. ఇప్పటికే ఈ ప్రాంతంలో చాలా వరకు నిర్మాణాలు వెలిశాయి. చెరువు నిండా గుర్రపు డెక్క కూడా మొలవడంతో దీన్ని పట్టించుకునే నాథుడు కరువయ్యాడు. ఒకప్పుడు పలు గ్రామాలకు తాగునీరు అందించిన తమ చెరువు దుస్థితిని అర్థం చేసుకుని కాపాడాలని స్థానికులు కోరుతున్నారు. ఒక్క చెరువు బాగుంటే కొన్ని కిలోమీటర్ల మేర స్వచ్ఛమైన భూగర్భ జలాలు దొరుకుతాయి. అంతమేరకు మానవాళికి ఎంతో మేలు చేకూరుతుంది. అందుకే కలెక్టర్ ఆధ్వర్యంలో లేక్ ప్రొటెక్షన్ కమిటీ కూడా ఒకప్పుడు వేశారట. కానీ ఆ కమిటీ ఏం చేసింది, ఎంతమేర కృషి చేసింది అనేది ఎక్కడా కనిపించడం లేదు. గ్రేటర్ పరిధిలో పన్నెండు వందలకు పైగా చెరువులు, కుంటలు ఉండేవి. వాటిల్లో చాలా వరకు కనుమరుగయ్యే పరిస్థితి దాపురించింది. ఒకవేళ చెరువులన్నింటికీ లేక్ ప్రొటెక్షన్ కమిటీలు గనక యాక్టివ్గా పనిచేస్తే ఇలాంటి దుస్థితి దాపురించేది కాదంటున్నారు. ఆ కమిటీలను మళ్లీ చైతన్యవంతం చేసి చెరువులను కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందంటున్నారు పర్యావరణవేత్తలు. ఇప్పటికైనా ప్రభుత్వాలు స్పందించి చెరువులను కాపాడటానికి ఓ ప్రణాళిక సిద్ధం చేయాలని ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు.
కాదే చెరువు కబ్జాకి అనర్హం అంటున్నారు కబ్జా రాయలు. అది ఏ చెరువైనా సరే ఖచ్చితంగా మేము అందులో కబ్జా చేస్తామంటూ కూడా నగరంలోని చెరువులన్నీ కూడా దాదాపుగా కనుమరుగయ్యే పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికే దీనికి సంబంధించి కూడా ప్రస్తుతం మనం బహదూర్పల్లిలో ఉన్నాం. బహదూర్పల్లిలోని సుమార్ చెరువు, ఈ సుమార్ చెరువు దాదాపుగా పంతొమ్మిది ఎకరాలు అయితే ఉండేది. పంతొమ్మిది ఎకరాలు దీనికి సంబంధించి కూడా గతంలో ఇక్కడి నుంచే వీళ్ళంతా కూడా ఈ సాగు తాగునీటికి ఈ అవసరాలన్నిటి కూడా ఈ చెరువులో వాటరే వాడేవాళ్ళం అనేది స్థానికులు అయితే చెప్తున్నారు. ప్రస్తుతం మనం మొత్తం కూడా మట్టి కొంచెం కొంచెం పూడ్చుకుంటూ చెరువు దాదాపుగా కనుమరుగయ్యే పరిస్థితికి తీసుకొచ్చే పరిస్థితి కనిపిస్తుంది. వాస్తవానికి అదంతా కూడా ఎఫ్టిఎల్ పరిధికి వస్తుంది. ఆ ఏదైతే మనం ఇప్పుడు ఆ మట్టి కనిపిస్తున్న ఏరియా అంతా కూడా ఎఫ్టిఎల్ పరిధి. ఆ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఎఫ్టిఎల్ పరిధిలోకి వాళ్ళకి పట్టా ఉంది అనేది చెప్తున్నారు. అయితే అక్కడ నిబంధనల ప్రకారం అయితే ఖచ్చితంగా ఎలాంటి కన్స్ట్రక్షన్స్ కానీ, మట్టి పోయడం కానీ, ఇలాంటి రేకుల షెడ్లు ఏర్పాటు చేయడం లాంటివి కానీ ఏవీ చేయకూడదు అనేది నిబంధన ఉంది. అయినా కూడా ఇక్కడ అలాంటి నిబంధనలు పాటించట్లేదు. కేవలం అవన్నీ కూడా బుక్స్లో రాసుకోవడం వరకు పరిమితం అయ్యాయి అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇదే ప్రాంతంలో దీనికి గొలుసుకట్టు చెరువుగా దాదాపుగా ఒక నాలుగైదు కిలోమీటర్ల వరకు కూడా గొలుసుకట్టు చెరువుగా కూడా ఇక్కడ నుంచి పై వరకు కూడా ఉంది. ఆ గొలుసుకట్టు చెరువుకి సంబంధించి కూడా ఏదైతే మధ్యలో ఆ అలుగు వస్తుందో దాని మొత్తాన్ని కూడా అలుగు పైన మొత్తం వాళ్ళు కట్టడాలు చేయడాలు ఇలాంటివి చేస్తున్నారు. చేస్తున్న సమయంలో ఇటీవల అధికారులు అక్కడికి రావడం జరిగింది. మొత్తం కూడా ఆ కట్టడాలన్నింటి కూడా కూల్చివేశారు. అయితే కేవలం అవన్నీ కూడా నామమాత్ర చర్యలుగానే మిగులుతున్నాయి. ఎక్కడా కూడా దీనిపైన కఠినంగా వ్యవహరిస్తున్న దాఖలాలు లేవు. దాదాపుగా పన్నెండు వందలకు పైగా చెరువులు గ్రేటర్ పరిధిలో ఉండేవి. కానీ ఇప్పుడు కేవలం నూట ముప్పై రెండు నుంచి నూట యాభై వరకు చెరువులు మాత్రమే, అది కూడా చివరి దశలో ఉన్నాయి. వాటిని కాపాడుకోకపోతే మాత్రం రాబోయే రోజుల్లో కేవలం బుక్స్లో మాత్రమే ఇక్కడ ఒక చెరువు ఉండేది అని చదువుకోవడానికి మాత్రమే పనికొచ్చే పరిస్థితులు ఏర్పడతాయని ఇప్పటికే విశ్లేషకులు కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. మరి దీనిపైన అధికారులు ఎలా స్పందిస్తారు, ఇప్పటికైనా చెరువులను కాపాడేందుకు ఏమైనా ప్రయత్నాలు చేస్తారా అనేది వేచి చూడాల్సి ఉంటుంది. వీడియో జర్నలిస్ట్ నరేష్తో ఆర్కే, hmtv, బహదూర్పల్లి నుంచి.